అందరికీ నమస్తే అన్న. ప్రస్తుతం మనకు వరిలో వచ్చే ప్రధానంగా పురుగులు ఏవంటే పచ్చదోమ, మొగి పురుగు లాంటి పురుగులు వస్తూ ఉంటాయి. ఇదంతా పంటను ఖరాబ్ చేస్తున్నాయి. అయితే మళ్ళా మధ్యలో మా పొలంకి ఉల్లికోడు సమస్య కూడా బాగుండే. అయితే ఈ ఉల్లికోడు సమస్య పోవాలని నేను ఏం చేసినా అంటే మొన్న ధనుక కంపెనీ వారి అటానికి మందు అనేది తీసుకొచ్చిన. ఉల్లికోడు సమస్య బాగుందన్నానంటే ఈ ధనుక కంపెనీ వారి అటానికి మందు ఇచ్చిర్రు. అయితే ఇది ఎకరానికి 7 పంపులు చేసి కొట్టేసిన, ఉల్లికోడు సమస్య తగ్గిందన్న. మళ్ళా మొగి పురుగు, పచ్చదోమ లాంటి పురుగులన్నీ పోవాలనుకుంటే ఈ సింజెంటా కంపెనీ వారి యాంప్లిగో మందు తెచ్చి కొట్టిన అన్న. ఇది కొట్టిన తర్వాత ఒక 4-5 గంటలు గరువుంటే చాలన్న. వర్షం పడితే మాత్రం అన్ని వృధా ప్రయాసనే. ఏ మందైనా సరే ఒక 4-5 గంటలు రిలీఫ్ ఉంటేనే కదన్న ఆ మందు మన మొక్కకి ఇంకేది. మేము ఈ మందు పొద్దున కొట్టిపోయినాం, అంటే 2 గంటల దాకా మేము మందు కొట్టిపోయినాం అన్న పొలంకు. రాత్రి 1-2 గంటలకు వర్షం కొట్టు కొట్టింది. అయినా సరే ఇప్పుడు మా పొలంలో ఎటువంటి పురుగు లేదు, మంచిగా ఉల్లికోడు సమస్య తగ్గింది. అట్లనే మొగి పురుగు, పచ్చదోమ లాంటివి కూడా పురుగులు ఏం కనిపిస్తలేవు. కొంచెం కొంచెంగా మన పొలంలో ఈ పురుగు వస్తుంది అన్నప్పుడే ఈ మందులు స్ప్రే చేసుకున్నా, కానీ ఇది మాత్రం బాగా కంట్రోల్ చేసింది. వీటితో పాటుగానే ఈ పొడి కూడా తీసుకుని వచ్చిన అన్న. ఈ పొడి ఏంటంటే దీని పేరు జైనబ్ 75% WP Indofil Z 78% అని ఉంది. ఈ పొడి ఈ అటాంక్ మందు ఒక దాంట్లో కలిపిన, ఈ సింజెంటా కంపెనీ యాంప్లిగోనేమో ఒక బకెట్లో కలిపిన. ఇది పురుగుకు పనిచేస్తుంది అన్న. ఈ రెండు మాత్రం ఉల్లికోడుకు పనిచేస్తాయి. ఈ సింజెంటా వారి యాంప్లిగోలో ఫార్ములా వచ్చి లాంబ్డా సైహలోత్రిన్ 4.6 అనేది ఉంటది. అదే విధంగా క్లోరాంటానిలిప్రోడ్ 9.3 అనే ఫార్ములా కలిగి ఉంటది. కాబట్టి ఇది కొట్టిన ఒక 4 అవర్స్ లోనే మన పొలంలో ఉన్న ఎటువంటి పురుగులైనా ఇది చంపి పడేస్తది. మళ్ళా ఉల్లికోడుకు సంబంధించి అటాంక్ మందు ఉంది కదన్న, దీంట్లో ఉన్న ఫార్ములా ఏంటంటే కార్బోసల్ఫాన్ 25% EC అనే ఫార్ములా ఉంటదన్న. ఇది మన పొలంలో ఉన్న ఉల్లికోడును నిర్మూలిస్తది. ఈ పొడి ఎందుకు పనిచేస్తానంటే కర్ర బలంగా తయారు కావడానికి, అదే విధంగా కర్ర పచ్చగా రావడానికి ఈ పొడి పనిచేస్తా అన్న. చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, గడ్డి మందు అసలు ఎన్ని రోజుల తర్వాత కొట్టుకోవాలని చెప్పి. నాటేసినాక 8-10 రోజుల తర్వాత మనం గడ్డి మందులు అన్ని స్ప్రే చేసుకోవచ్చు అన్న. నేను మాత్రం మా పొలంలో గడ్డి మందు ఉష్కల కలిపి చల్లుకుంటాం కదన్న, ఇదే అన్న రిపీట్ ప్లస్ అని. ఇది సింజెంటా కంపెనీది. ఇది ఎప్పుడు చల్లినానంటే నాటేసిన తర్వాత 2 రోజులకు ఉష్కల కలిపి చల్లేసిన అన్న పొలం అంతా. అయితే ఇది వైట్ గా ఉంటదన్న, వేరే మందులాగా మన ఆర్డినరీ మందులాగా ఇది అసలు కాదు. ఈ సింజెంటా కంపెనీది వాసన కూడా అసలు రాదు. వేరే మందులు అయితే వాసన వచ్చి మొత్తం కడుపులో పేగలని బయటకు వచ్చినట్టు అయితే గానీ ఇది ఎట్లా పని చేస్తా అంటే కొందరు నీళ్లు సరిగా పెట్టకపోయినా గానీ అక్కడక్కడ గడ్డి పడుతుంది కదా, అటువంటి గడ్డిని కూడా ఇది చంపేస్తుంది. నాకు తెలిసినంత మటుకైతే నేను వాడుకున్న మందులు మీకు చెప్తున్నా అన్న. చాలా మందికి ఏవేవో పిచ్చి పిచ్చి మందులు వాడుతూ ఉంటారు, కానీ బ్రాండెడ్ కంపెనీల మందులు మాత్రమే వాడండి అన్న. అనవసరంగా డబ్బులు మాత్రం వృధా చేసుకోకుర్రి. ఇంకో విషయం మరీ మరీ చెప్తున్నా అన్న, ఈ మందులు మాత్రం ఎక్కడైనా ఏడు ఏడు పంపులు చేసి కొట్టుకున్నా అన్న. ఇప్పుడు మాత్రం చాలా బాగుంది మా పొలం. ఒకసారి ట్రై చేసి చూడండి, మరి మీకు కూడా రిజల్ట్ మంచిగా అనిపిస్తే నెక్స్ట్ టైం మీరే వాడతారు.